మన టీవీ మీసాలు గడ్డాలు గురించి మాట్లాడడం కాదు అభివృద్ధి చేసి దమ్ము చూపించాలి మీసాలు లేని ఎమ్మెల్యే అని వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి కౌంటర్ ఇచ్చారు సోమవారం స్థానిక సోమప్ప సర్కిల్ విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఐదు సార్లు గెలిచిన నా తండ్రి మాజీ మంత్రి బివి మోహన్ కూడా మీసాలు లేవు తాను రెండు సార్లు గెలిచిన బివి జయనాగేశ్వరరెడ్డికి కూడా మీసాలు లేవు నాలుగు సార్లు గెలిచిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డికి కూడా మీసాలు లేవన్నారు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఉనికిని కాపాడుకునేందుకు కాలువ సంస్థ తెచ్చిపెట్టి డ్రామాలు మొదలుపెట్టారన్నారు ముస్లిం మైనార్టీ వర్గానికి చెందిన సీఐని మాజీ ఎమ్మెల్యే కేశవరెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మంచి పద్దతి కాదని ముందు ఎమ్మెల్యే మాట్లాడిన వీడియో రికార్డు చేయకుండా దౌర్జన్యం చేసినట్లు చెప్పడం సరికాదన్నారు నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి పేదలకు ఇచ్చిన శివన్న నగర్ పట్టాల విషయంలో కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే అప్పుడు ఇదే మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి పోలీసులు అడ్డం పెట్టుకుని ధ్వంసం చేయించినప్పుడు అప్పుడు పోలీసులు మంచివారు ఇప్పుడు మీకు చెడ్డగా కనపడుతున్నారా అంటూ ప్రశ్నించారు

మీరు పోలీసుల ప్రాకారం మేము గుండు వేయించుకుంటామని చెప్పేసి వైసీపీ కొందరు నిరసన తెలపాలని చెప్పి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది మీరు చెప్పే మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పే ముందు ఇక్కడ వచ్చి ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నామో తెలియాలి ముందు మేము అనుకుంటే తెలుగుదేశం పార్టీ ఉండదు మేము అనుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి నాయకులు నడవలేరు మేము అనుకుంటే ఏదైనా చేయగలమని చెప్పి మాట్లాడినందుకు నేను ఇక్కడ ఎక్కడైతే మాట్లాడారో అక్కడే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెబుతున్నా ఇప్పుడు నా రెండు కాళ్ళ మీద మా కార్యకర్తలు ఇంకో విషయం చెప్పాలా ఇది నేను ఎవరిని తినలేదు ఇంకా తెలుగుదేశం పార్టీ కుటుంబం మొత్తం కథలు రాలేదు కేవలం ఈరోజు ఒక ఓపెనింగ్ అంటే ఇక్కడికి రావడం జరిగింది ఆ ఓపెనింగ్కి వచ్చిన వాళ్ళు ఊరికి ఇక్కడికి వస్తే ఇంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నడవలేరు అన్న వాళ్ళకి నడిచి చూపించి సోమప్ప సర్కిల్లో అభివృద్ధికి ప్రజాదైనటువంటి సోమప్ప గారి విగ్రహానికి పూలమాల వేసి కీర్తి చేసిన నా తండ్రి పివి మోహన్ రెడ్డి గారు చూపిన దారిలో ఇక్కడ ఉన్నటువంటి జనసేన ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ గారు బీజేపీ నాయకులు నరసింహ గారు అదే రకంగా కూటమి నాయకులు కార్యకర్తలు మేము ఉన్న వాళ్ళని ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నాం ఇప్పుడు దానికి మొట్టమొదటి ప్రశ్న అడిగిన ప్రశ్న మీసవ లేనటువంటి వారు ఎమ్మెల్యే అని చెప్పి మాట్లాడడం జరిగింది ఒకసారి ఎమ్మెల్యూరు ప్రజలు అదే రకంగా మాట్లాడినటువంటి వాళ్ళు గుర్తు చేసుకోవాలి చరిత్ర కీర్తి చేసిన నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారిని అన్ని సార్లు గెలిపించిన వ్యక్తికి మీసాలు లేవు అదే రకంగా రెండు సార్లు గెలిచిన జయనాగేశ్వర రెడ్డికి మీసాలు లేవు అదే రకంగా నిన్న గౌరవనీయులు కేశవరెడ్డి గారు నాలుగు సార్లు గెలిచిన చెప్పుకుని ఆయనకు మీసాలు లేవు అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు పెద్దలు గౌరవనీయులు వయసులో నా తండ్రి సమానం వారు నిన్న ఎక్కడైతే ఎలక్షన్లు జరుగుతూ ఉందో ఆ ఎలక్షన్ దగ్గరికి పోయినప్పుడు మరి మీసారి లేనటువంటి కేశవరెడ్డి గారే పోయి మాట్లాడినప్పుడు ఆ రోజు మాట్లాడే నాయకులకు మగతనం గుర్తు రాలేదా రెండవది ఇక్కడ గెలిచిన తర్వాత ఏదైతే మీరు నిన్న పోయారో నిన్న ఒక సంఘటన చూడాలి మీరు ఒక అధికారి ఒక ముస్లిం మైనారిటీ వర్గానికి చెందినటువంటి పోలీస్ ఆఫీసర్ వారిని మీరు మాట్లాడినటువంటి భాష నాలుగు సార్లు ఎన్నికైనటువంటి శాసనసభ్యులు అనుభవం ఉన్న నాయకుడు అని చెప్పుకునే మీరు వారు మీరు వారి పట్ల మీరు ఎన్ని మాటలు మాట్లాడారు అవి మాట రికార్డు కాలేదు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీరు మాట్లాడిన తర్వాత కేవలం ఆయన్ని మాట్లాడిన తర్వాత ఆయన సమాధానం చెప్పేది మాత్రం రికార్డ్ చేసి ఏదో దౌర్జన్యం చేసినారు ఇష్టం వచ్చినట్టు అంటున్నారు మర్చిపోతున్నారు కేశవర్ రెడ్డి గారు ఇదే ప్రతిపక్షంలో నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాల విషయంలో పేదవాళ్ళందరూ ఆ రోజు అల్లాడిపోతుంటే శివన్న నగర్లో కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొస్తే పోలీసులు అడ్డం పెట్టుకొని కోర్టు ఆటను కూడా పక్కన పెట్టి ధ్వంసం చేయించిన చరిత్ర మరి ఆ రోజు ఏమో అధికారం ఉన్నప్పుడు మీకు పోలీసులంతా మంచివారు ఈ రోజు మాత్రం అధికారం మారిన తర్వాత పోలీసులు మాత్రం మీకు తొత్తులు తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి మాట్లాడుతున్నారు అంటే ఆ రోజు పోలీసులు మంచివారు ఈ రోజు మాత్రం పోలీసులు చెడ్డవారు రెండవ విషయం అసలు మీరు మాజీ శాసనసభ్యులుగా ఆర్టీసీకి ఎందుకు పోయారు నూట అరవై ఎనిమిది టీసీలకు ఎలక్షన్లు జరిగాయి నియోజకవర్గం మొత్తం మూడు మండలాల్లో ఈరోజు ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఈసీలకు జరిగినాయి దానికి ఎందుకు పోయినారు మీరు దాని కొట్టడానికి ఎందుకు పోయినారు దానికి పోయి అడ్డం పడ్డారు అడ్డం పడిన తర్వాత మీరు మాట్లాడుతూ ఏదో అన్యాయం జరిగింది అసలు మీకు నోటీస్ సర్టిఫికెట్ తీసుకొని ఒక రైతు అనేవాళ్ళు అక్కడికి పోయి ఓటు మీరేమన్నా నోటీస్ సర్టిఫికేట్ తీసుకొని పోయినారా లేకపోతే మీరేమన్నా పాల్గొన్నారా లేకపోతే అభ్యర్థులు కూడా రాకుండా మీలోచ్చి కూర్చొని కుర్చీ చేసుకొని కూర్చొని గౌరవనీయులు వారు వయసు అయిపోయింది కాబట్టి నేను కూర్చుంటున్నాను ఎక్కడ కూర్చోవాలా అక్కడికి వచ్చే ఎలక్షన్ల దగ్గర వచ్చి కూర్చొని మీరు ఆ రోజు నోటికొచ్చినట్టు మాట్లాడి దుర్భాషను మాట్లాడితే సిఐ గారు ఆయన ఇక్కడ ప్రాంతం వాళ్ళు కూడా గారు ఎక్కడో డ్యూటీకి వచ్చారు డ్యూటీకి వచ్చి చేసినటువంటి దాంట్లో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నిన్న మాట్లాడిన దానికి సమాధానం చెప్తే దౌర్జన్యం అని చెప్పి క్షమాపణ చెప్పాలని మాట్లాడుతూ మళ్ళీ ఈరోజు రెచ్చగొట్టే విధంగా ఈరోజు తెలుగుదేశం పట్ల ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఇదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఇదే సమగారి విగ్రహానికి అదే రకంగా మీ కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు మీ వైసీపీ పార్టీ యొక్క తప్పుడు రాజకీయాలకి అదరకుండా బెదరకుండా ఏ రోజు కూడా మడమ తిప్పకుండా కార్యకర్తలు ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత పదకొండు సీట్లకు కుదించిన తర్వాత మీరు ఈరోజు మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు మీసం లేదు మీసం లేదు మీసం లేదని చెప్పి నేను సమాధానం చెప్పినా నాకు మీసన్ లేదు నా తండ్రి పివి మోహన్ రెడ్డి గారికి మీసం లేదు అదే రకంగా ఈ గొడవకు పాపం పోయి అక్కడ నిలబడి యుద్ధం చేసిన మాజీ ఎమ్మెల్యే నాలుగు సార్లు గెలిచిన పెద్ద మనిషి గారికి మీసం లేదు మీరందరూ మీసాల పోరుశాల గురించి పక్కన పెడితే ఇప్పుడే మేము ఐదు సంవత్సరాల్లో మీ ప్రభుత్వం వేయలేనటువంటి రోడ్డుని చర్చ దగ్గర రోడ్డు ప్రారంభించి వచ్చింది మీసాలు లేని అంటే ఈ రోజు ఏదంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు గురు రాఘవేంద్ర ప్రాజెక్టు ని మీ టైంలో దొంగలెత్తుకుపోయి మోటార్లను అమ్ముకుంటే మొన్న అన్ని ఐదు సంవత్సరాల తర్వాత కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి ఈ రోజు మళ్ళా ఎమ్మెగనూరుకి ఆ యొక్క దుర్వాగవేంద్ర ప్రాజెక్టుని నిధులు కేటాయించే విధంగా చేసింది మీసాలు లేని జయనాగేశ్వర అదే కాకుండా మా తండ్రి గారి కళ ఎమ్మెగనూరు పట్టణంలో ప్రతి ఒక్కరికి తాగడానికి నీళ్లకు ఇబ్బంది పడుతున్నారు శాశ్వత పరిష్కారం కావాలంటే నేను ఓడిపోయిన తర్వాత మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత నూట నలభై ఆరు కోట్లతో శాంక్షన్ చేసినటువంటి ఆ ప్రాజెక్టుని ఏమాత్రం ముందుకు పోనీయకుండా దాన్ని కులబొలిస్తే నిన్న కూటమి అభ్యర్థిగా ఎమ్మెగనూరు ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత శాసనసభలో ముఖ్యమంత్రి గారి దృష్టికి నారాయణ మంత్రి దృష్టికి శాసనసభలో మాట్లాడి మళ్ళీ ఆ ప్రాజెక్టును తెచ్చింది ఆ నీళ్లతోటి మళ్ళీ ఆ ప్రాజెక్టు ద్వారా ఈ రోజు గ్రామ గ్రామం ఏదైతే పట్టణంలో ఉన్న వార్డు వార్డుకు ఇరవై నాలుగు గరంట ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇచ్చి తెచ్చేటువంటి ఆ ప్రాజెక్టు తెచ్చింది మీసాలు లేని దేవస్ రాజకీయానికి కాదు రాజకీయాలు వచ్చింది మీరు అభివృద్ధిలో దమ్ము చూపని నిన్న నేను పోయాను మీ సొంత గ్రామం కడిమెట్లతో ఒక్క చుక్క నీళ్లు లేక అల్లాడుతున్నారు అక్కడ రేపు కడిమెట్ల మీ సొంత గ్రామానికి కూడా తాగడానికి నీళ్లు ఇచ్చేది మీ సరైన మీరు పోలీసులు లేకుండా ఎన్నికలు నిర్వహించండి గెలిస్తే గుండు గీంచుకుంటామన్నారు ఒక పాయింట్ ఇంకొకటి వచ్చేసి సింహం సింగిల్ గానే వచ్చింది అక్కడికి అని చెప్పేసి అన్నారు దీనిపైన మీ సమాధానం చెప్పండి అంటే వాళ్ళు గుంపులుగా ఉన్నారు మీరు అడిగిన రెండో ప్రశ్న గతంలో ఆరు నెలల క్రితం జరిగింది ఎలక్షన్ ఎలక్షన్ ఆరు నెలల క్రితం జరిగినప్పుడు ఎక్కడ పోయే ఓడిన తర్వాత గుండు పట్టిస్తున్నారా మీసాలు తీసేసారా ఎక్కడ పోయి ఆ రోజు పోలీసులు మా దగ్గర ఉన్నారా మీ దగ్గర ఉన్నారా ప్రజలు ఉన్నారు ప్రజలు ఆశీర్వదించారు గెలిచారు నిన్న నిన్న కేవలం ప్రభుత్వ పరంగా ఏదైతే ఎలక్షన్ అన్నప్పుడు పోలీసులు ఉన్నారని చెప్పి గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు అధికారంలో ఉన్న రోజున ఈ ఎలక్షన్ కూడా నిర్వహించలేదు సాగునీటి సంఘాల ఎలక్షన్ కూడా నిర్వహించకుండా నలభై రెండేళ్లు మా తండ్రి బీబీ మోహన్ రెడ్డి గారు మంత్రికున్న ఉన్న రోజు నుంచి ఈ రోజు వరకు మీ సొంత పొలాలు ఉన్నాయని ఆ కాల వరకు మీరే ఉన్నారే నీటి సంఘాల అధ్యక్షులుగా మరి నిన్న జరిగిన ఎన్నికల్లో ఎందుకంత తాపత్రయ పడుతున్నారు ఈరోజు చూస్తా అంటే ఇంకొక విషయం కూడా మిమ్మల్ని అడగాలా మీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏమో ఎలక్షన్ బహిష్కరించామంటారు మరి వీరు చూస్తేమో పోరాటం చేసుకున్నామో మా గౌమానం జరిగిందంటారు మాజీ ఎమ్మెల్యే కేశ రెడ్డి గారు నేను అడుగుతున్నా మీరు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారా లేకపోతే ఇండిపెండెంట్ ఉన్నారా మీ ఇన్ఛార్జ్ చూస్తేనేమో ఇక్కడ లేరు అదే రకంగా ఎన్నికలు బహిష్కరించినామని చెప్పి వారు చెప్తారు మరి అక్కడికప్పుడు ఈరోజు మీరు ఇక్కడ కూర్చొని వైఎస్ఆర్ సిపి జెండాను పట్టుకుని అభివృద్ధిని మేము చేస్తా ఉంటే నీళ్ళ కోసం పోరాడుతున్నామని వ్యక్తిగత పోటీ కోసం మీ ఆరాటం జైలుకు అర్థం కావాలి నిన్న చూస్తే నాకు వీడియో అర్థమైందంటే నీళ్ళ కోసం కంటే మీ సొంత ఆరాటం ఎక్కువది దాంట్లో మరి ఈరోజు మీరు చెండామట్టుకుని ఇక్కడ ధర్నా చేసి ఏదో పనులు చేస్తామంటున్నారు నిన్న పొట్టి శ్రీరాములు వర్షంతి త్యాగతిని ఎవరైతే ఉన్నారో పొట్టి శ్రీరాములు వర్షంతిని వారికి ఒక నమస్కారం ఒక దండ కూడా పెట్టకుండా ఇక్కడ కూర్చొని మీరు టీసీకి అన్యాయంగా అడ్డుకున్నామని చెప్పి అభివృద్ధి చేసి ప్రజలు ప్రశాంతంగా ఎమ్మెగలూరులో ఉండేటువంటి మన ఎమ్మెగలూరు నియోజకవర్గంలో అనవసరంగా ఒక కాలవ సమస్య తెచ్చిపెట్టి బంధువులు చేస్తామంటారు బెదిరిస్తామంటారు అదే రకంగా ఇక్కడికి వచ్చి మళ్ళీ మీరు పరుష పదజాలం ఉపయోగిస్తూ ఎమ్మెల్యూలో తెలుగుదేశం పార్టీ నాయకులు మేము అనుకుంటే తిరగలేరు మేము అనుకుంటే రాలేరు అందుకే ఈరోజు మీరు ఎక్కడి అయితే మాట్లాడినారో అక్కడికే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నేను కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ ఊరికి వచ్చేటువంటి రోడ్డు కావచ్చు ఐదు సంవత్సరాల నరక యాత్ర మీరు ఎమ్మెల్యేగా ఉండి శాసనసభలో ఒక్క రోజు మాట్లాడకుండా ఒక్క గుంతా కొడవకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు ఆ నిధులు మొత్తం తీసుకొని వచ్చి ఆఖరికి ఆ రోడ్ల గుంతలు పూడ్చి మళ్ళీ ఇక్కడ ఎమ్మెగనూరు నుంచి కర్నూలుకి ఎమ్మెగలూరు రోడ్డుని నేషనల్ హైవే చేయాలని చెప్పింది ఈ రోజు ముఖ్యమంత్రిగా దృప్తి దిశ మీరు అభివృద్ధిలో పోటీ పడాల దమ్మనేది అభివృద్ధిలో ప్రజలకు మంచి చేసి చూపాలి తప్ప మీసాలు లేనటువంటి వాళ్ళందరినీ శాసనసభ్యులుగా గెలిపించారంటే ఎమ్మెగలూరు నియోజకవర్గంలో ప్రజలకు పిచ్చోళ్ళు కాదు మీసాలు పెట్టుకుని చేతి దూపుకుండా మాట్లాడే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో ఏ స్థాయిలో ఉన్నారో ఇదే సముప్రదారి సాక్షి విగ్రహంగా ఇక్కడ కూర్చొని మాట్లాడే నాయకులు చెప్పకుండా నీ స్థాయి ఎంత నీ స్థితి ఎంత అనేది ఒకసారి ఆలోచించుకోవాలి మీ సార్ లేవనేది ఎవరైతే మాట్లాడారో వాళ్ళు మర్చిపోయినట్టున్నారు కాబట్టి ఇలా ఎమ్మెల్యే నియోజకవర్గంలో మీ సార్ గడ్డాలతో కాదు దమ్ము చూసేది మీ సార్ కాదు దమ్ము చూపించాల్సింది ఎమ్మెల్యూరు ప్రజలకు అభివృద్ధి చేసి దమ్ము చూపించాలి అభివృద్ధి చేసి దమ్ము చూపించాలి తప్ప నాకు ఇంత పెద్ద మీసం ఉంది నాకు ఇంత పెద్ద గడ్డ ఉంది అని మాట్లాడటమో చాలా హాస్యాస్పదం ఉంటుంది మరొకసారి అడుగుతున్నా వైసీపీ జెండాలు ఈ రోజు ఈ డ్రామా ఇక్కడ ఉన్నటువంటి అని చెప్పారు మీ ఏమో మీ అధినాయకుడు చూస్తేనేమో ఏదంటాడు మీరు ఉందంటారు అదే రకంగా మరి గుంటా గారు ఇన్చార్జి గారేమో ఏమో బహిష్కరించామని చెప్తారు మరి కేవలం ఒక్క కాలం కోసం అది కూడా ఈ రోజు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన నీటి ఎన్నికల్లో నలభై రెండేళ్ల చరిత్రలో మీ పొలాలకే నీళ్ళు వచ్చేది రేపటి నుంచి బీసీలు పడుకు బలహీన వర్గాలు ఎస్సీ మైనారిటీలు కరీమెక్కలో గాని పార్లపల్లిలో గానీ ఎర్రపోత గాని శిరాల పెట్టి కాని గుల ప్రతి ఒక్క కూడా రైతు పాలించి తీరుతో ప్రభుత్వం పార్క్ పోగొడితే మళ్ళా మంత్రి గారిని తీసుకువచ్చి టెక్స్టైల్ పార్క్ మళ్ళీ డెబ్బై ఏడు ఎకరాలు డెబ్బై ఏడు ఎకరాలలో మళ్ళీ టెక్స్టైల్ పార్క్ పెట్టి మీ సమ్మలేని జైనాగేశ్వరండి అని చెప్పి మళ్ళీ మీకు అందరికీ గుర్తు చేస్తున్నా అదే విధంగా చెప్పాను అభివృద్ధి నేషనల్ హైవే కావచ్చు కర్నూలు రైల్వే లైన్ కావచ్చు తాగడానికి ప్రతి గ్రామానికి ప్రతి వార్డుకు సాగునీరు త్రాగునీరు కావచ్చు ఆర్టీఎస్ రైతుకి కావచ్చు ఇది మా సంకల్పం కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత నన్ను అభ్యర్థిగా గెలిపించిన తర్వాత అన్ని కార్యక్రమాలు ముందు చేసుకుంటూ పోతాం నేను నాకు నవ్వొచ్చింది ఒక మాట్లాడుతూ పోపం చేతి రూపులు వీడియోలో చూశాను ఈరోజు చూస్తే పరిస్థితి అదే ఒక మైనారిటీ అధికారి ముస్లిం అధికారి ముస్లిం మైనారిటీ సంబంధించిన అధికారి ఒక ఎస్టీ పోలీస్ ఆఫీసర్ మీద మీరు ఏం దౌర్జన్యాలు చేస్తారండి పోలీసుల మీద అంటే మీరు ఇంకా మీరు అధికారంలో ఉన్నారని మైకంలో ఉన్నట్టున్నారు మీరు మీరు అయిపోయింది ప్రజలు మిమ్మల్ని పక్కన పెట్టారు కానీ ఈ రోజు మీరేం చేస్తున్నారంటే ఇంకా మేమే అధికారంలో ఉన్నామనే దగ్గర ప్రవర్తిస్తూ గతంలో ఇదే పోలీసులు అడ్డు పెట్టుకొని మమ్మల్ని ఏ రకంగా ఇబ్బందులు పెట్టారో అవన్నీ గుర్తు చేసుకుని కక్ష సాధింపు చర్యల్లో ఎప్పుడు నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు కానీ మేము కానీ మా పార్టీ అధినేత కానీ కోమని ఎప్పుడు చెప్పలే చెప్పడం కూడా చేయం కూడా రోజు కేవలం ఎలక్షన్ జరుగుతూ ఉంటే నీ సొంత ఊరికి మీ రైతులకే డబ్బులు ఇచ్చి ఎలక్షన్లకు తీసుకొచ్చిన దుస్థితికి వచ్చారు మీరు మీరు అక్కడికి వచ్చి అనవసరంగా ఈ రోజు రాజకీయం చేసుకుంటూ నిన్న ఒక ఆయన అంటున్నాడు పాప ఆస్తులు అన్ని తెగనమ్మైన ఆస్తుల్ అన్ని తెగనమ్మైనా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటా ముందు మీ ఊర్లలో మీరు బడుగు బలహీన వర్గాలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరులు అదే రకంగా కొంతమంది అగ్ర కులాలు రెడ్డి కులస్తుల ఆస్తులు కొట్టేసి ఇన్నేళ్లు సర్వనాశనం చేసి రాజకీయాలు చేసిన మీరు మీరు రోజు కార్యకర్తలు అండగా మీ ఆస్తులు ఎవరు ఆస్తులు అమ్ముకున్నారు ఎవరాస్తుల ముగ్గురు మీరు ప్రజలస్తుల ముక్కడ మీరు ఈ స్థితికి వచ్చారు మీరు ఈ రోజు వచ్చి మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుండి నేను ముఖ్యంగా ఎవరైతే ఈరోజు అదే రకంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఎందుకంటే ఎవరైతే నిన్న మీసాల గురించి తమ్ము గురించి మాట్లాడిన వాళ్ళందరికీ సోమప్ప సర్కిల్లోనే మీరు మాట్లాడిన చోతే ఎమ్మెల్యేగా నా తండ్రి బీవి మోహన్ రెడ్డి గారు తనయుడుగా ఇక్కడ నిలబడి మా కార్యకర్తలు నాయకులు అందరి సమస్యల్లో దమ్ము గురించి మీరు మాట్లాడారు కాబట్టి ఎమ్మెల్యే ప్రజలు ఎటువంటి దమ్ము ఆశిస్తున్నారో ఎటువంటి దమ్ము కోరుకుంటున్నారో ఆ విషయాన్ని చెప్పి ఇక్కడ వచ్చా ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎవరికి భయపడే ప్రసక్తి లేదు విశ్వవిఖ్యాత తోడుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అదే రకంగా మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధిని మంత్రంగా తీసుకోబోతున్నాం మీ ఉడత బెదిరింపులకు బెదిరేవాడు ఎవరు లేరు ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే కేవలం కేవలం మీరు రాజకీయం కోసం మీ సొంత ఆరాటంగా కనిపిస్తుంది తప్ప అది ఏదైనా కానీ నీటి కోసమో లేకపోతే పోరాటం కోసం కాదని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా ఎవరి కోసం ఎవరు పోరాడుతున్నారు ఎవరి కోసం ఈ డ్రామాలు ఎవరి కోసం మీ బంధువు ఎందుకు చేయాలా బందు మీకు దేనికి చేయాలి బంధు ఎంబెగలూరుకి ఆర్టీఎస్ రైట్ కి వెళ్ళాలి పోతా ఉంటే మీరు రద్దుకున్నారా ఎంబెగర్ టూ టెక్స్టైల్ ఫార్మ్ తరలిపోతుంటే మీరు రద్దుకున్నారా ఎమ్మెగలూరు ఈరోజు జాతర సందర్భంగా రోడ్ల మీద రోడ్లు మళ్ళీ అన్నీ మొదలుపెట్టి చర్చ్ దగ్గరుండే రోడ్డుని ప్రారంభించి ఇదే ఆర్టీసీ బస్ స్టాండ్లో ఈ రోజు పదిహేను బస్సులు తీసుకుని వచ్చి ఆ ఒక్క బస్సు కూడా రాకపోతే అభివృద్ధికి ఏ ఒక్క రోజు కూడా సహకరించాలి మీరు చేయాలా ఈ చిన్న చిన్న అంటే వారు వయసులో పెద్దవారు వయసులో పెద్దవారు అనేటువంటి వారి యొక్క విషయంలో ఈ వయసులో చిన్న ఈ పక్కన ఎవరైతే ఉన్నారో వారు చేసేటువంటి పనికి మన రాజకీయానికి ఆఖరికి మీకు టికెట్ కూడా రాకుండా పోయింది పరిస్థితి మీరు నమ్ముకొని నమ్ముకొని మళ్ళీ ఈ రోజు వచ్చి నేను నేను అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ చేసేటువంటి మాటలు మీకు టికెటే రాకుండా ఇప్పుడు ఇంకొక ప్రశ్న అడిగారు సింహం సింగల్ గా వస్తుందని చెప్పి కీర్తి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఒకడే ఆయన కొడుకు జయనాగేశ్వర రెడ్డి ఒకడే సింహం ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులు నాకు కుటుంబ సభ్యులు ఎవరంటే లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎమ్మెల్యూర్ ప్రజలు బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఉన్నటువంటి అగ్ర కులాల్లో ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా ఈ రోజు కులాలకి అతీతంగా ఈ రోజు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి అభివృద్ధిని మేము చేస్తాంటే కేవలం మీరు ఏదంటే ఉనికిని కాపాడుకోవడానికి ఈ రకమైన డ్రామాలు మొదలుపెట్టి అభివృద్ధినే కాదు ప్రజలు ప్రశాంతంగా ఉండకుండా ఈ రోజు ఇబ్బంది పరంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ చేస్తారు ఇదే ధర్మ ఇదే ధర్నా నేను అడుగుతున్నా జనకేశర్ రెడ్డి గారు మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆర్టీఎస్ రైతు ని మీ ప్రభుత్వం నాశనం చేసినప్పుడు చేసింటే నిజంగా ప్రజలు మీరు రైతుల పక్షాన పోరాడుతున్నారు అనుకునేవాళ్ళు ఇదే ధర్మ ఇదే బంధు టెక్స్టైల్ పార్క్ తెచ్చి ఆ పార్కులో లో కేవలం మీ సొంత మనుషులకు పట్టాలకు ఆ టెక్స్టైల్ పార్క్ నాశనం చేస్తే ఆ టెక్స్టైల్ పార్క్ నిజంగా ధర్నా చేసింటే ఖచ్చితంగా ప్రజలు నమ్మేవాళ్ళు నేను పోరాటం చేస్తున్నారు కాబట్టి మీరు రోజు కానీ నేను పెద్ద ఆయన ఎందుకంటే నా తండ్రి గారితో పాటు రాజకీయం చేసిన వ్యక్తి అనవసరంగా వారు ఆవేశంగా పోయి లేనిపోనటువంటి పనికి మారని రాజకీయం చిల్లర రాజకీయాలు చేయడం అనేది చాలా బాధాకరం నన్ను గెలిపించుకోవడం జరిగింది ఈ రోజు పోలీసులు లేరు చుట్టుపక్కల ఉంటే నేను చెప్పాను అయ్యో మీరు నడవద్దు చెప్పి చెప్పి గా వచ్చా మీరు అన్నారు కదా ఇక్కడ దమ్ముందా నడవగలరా చెయ్యగలరా అని ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎమ్మెల్యేలు చేయొద్దండి మీరు అభివృద్ధికి ఏదన్నా తోడ్పడని లేకుండా దాంట్లో పోటీ పడదాం అంతే తప్ప ఇట్లా సింగిల్ సింహంగా సింహం సింగిల్ గా వస్తుందంటే ఈరోజు మీ మీ కుటుంబంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన వ్యక్తి ఎవరంటే మీ అల్లడి గారు అదే రకంగా పదవులు పొందిందంటే ఎవరంటే మీ తనయుడు అదే రకంగా మీ కూతురు మీ కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి మీరు అందరూ మీ వాళ్ళకు మన వాళ్ళకు ఇచ్చుకోవడం జరిగింది నాకు కుటుంబం లేదా ఉండేది నాకు ఒకటే కూతురు నా భార్య అదే రకంగా నా కుటుంబం ఎవరంటే ఇక్కడ ఒక్కరికి న్యాయం చేసే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది తప్ప మీరు అనవసరంగా ఈ రకమైన మాటలు మాట్లాడుతూ వ్యక్తిగతంగా నా పేరు తీసి జయనాగేశ్వరానికి మీసాలు లేవని మాట్లాడడానికి ఈరోజు నేను ఇక్కడ సోమ సర్కిల్కి వచ్చి మాట్లాడడం జరుగుతోంది మీరందరూ ఒకటే మళ్ళొకసారి పాత్రికేయారు విజ్ఞప్తి చేస్తున్నా మీసాల్ అనేది ఎన్నిలో చూసేది అభివృద్ధిలో చూస్తారు నీకు ఎంత పొరుగు మీసాలు ఉన్నాయని చేతులు మాట్లాడే వాళ్ళందరూ ఎన్ని దొంగ పనులు చేశారు ఎన్ని అవినీతి కార్యక్రమాలు చేశారో చిట్టా అంతా బయటకు వస్తుంది వచ్చినప్పుడు ఏం జరుగుతుందో ప్రజలు ఆల్రెడీ మీ మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది రానున్న రోజుల్లో ఏమీ జరగకుండానే ఉలిక్కి పడుతున్నారు రాబోయే రోజుల్లో జరిగేటువంటి మీ అవినీతి కార్యక్రమాలన్నీ బయటకు వస్తే ఏ రకంగా ఉంటుందో ఎందుకని ప్రజలందరూ చూస్తారు నుంచి పెద్దలు గౌరవనీయులు చెన్నకేశ్వర రెడ్డి గారు వయసులో పెద్దవారు వారికి కూడా మీసార్లు లేవనే విషయాన్ని మర్చిపోయి మీ పక్కన వ్యక్తి ఈ రకంగా మాట్లాడుతున్నారంటే ఎటువంటి రాజకీయాలు సంకేతాలు ఇస్తున్నారో మీరు ముందుగా అర్థం చేసుకోలేని కోరుతూ సెలవు తీసుకుంటున్నారు